సార్, నాకు మందు బస్తాలు అవసరం పడితే మేము ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏంది ఎట్లా మేము తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి? ఈ సెల్ ఫోన్ ద్వారా ఇది అప్లోడ్ చేసుకోవాలని మీరు అంటారు, దాని ఏమైనా వివరణ ఉంటే చెప్పగలరా?
అవును, మనకు గత వానాకాలం సీజన్లో మనకు ఎరువుల సమస్య కొంత ఏర్పడ్డది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు తెలంగాణ ప్రభుత్వం ఫెర్టిలైజర్ బుకింగ్ అనే ఒక యాప్ను తీసుకొచ్చింది. ఆ యాప్ ద్వారా మీకు ఎకరానికి ఎన్ని సరిపడా ఎరువులని మీరు యాప్ ద్వారా బుక్ చేసుకొని డీలర్ వద్ద క్యూ లైన్లో నిల్చుకోకుండా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ యొక్క ఫోన్లలో యాప్ బుక్ చేసుకొని యాప్లో మీ యొక్క ఎరువులు ఎన్ని బస్తాలు కావాలనేది నమోదు చేసుకొని దాని ద్వారా పొందే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నది, దానికి ఏ రకంగా మరి పాస్బుక్ యాప్లో ఉండదు కదా?
అవును, ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మనకి పట్టదారుకు ఎన్ని ఎకరాలు ఉందో, భూభారతిలో మీకు ఎన్ని ఎకరాలు ఉందో ఆ ఎన్ని ఎకరాలు సరిపడా అందులో చూపిస్తుంది. దానికి అనుగుణంగా బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పర ఇంకా అసలు ల్యాండ్ డిజిటలైజేషన్ కాకుండా ఉన్నట్లయితే వారికి కూడా మీకు బుక్ చేసుకునే అవకాశం ఉంది.
ఉందా?
మీ పత్రాలకు సంబంధించిన మీ ఏమైనా గతంలో ఉన్నటువంటి పట్టాగారైనటువంటి మీ దగ్గర పత్రాలు ఏమైనా ఉంటే వాటి ఆధారంగా మేము ధృవీకరించుకొని మేము మీకు వారికి సరిపడా ఎరువులు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది.
సరే, కొన్ని చిన్న ఫోన్లు ఉన్నాయి, అది ఎట్లా అప్లోడ్ చేసుకోవచ్చు?
అవును, సరిగ్గా అడిగారు. మీకు ఏంటంటే ఇది స్మార్ట్ ఫోన్లోనే ఓపెన్ అవుతుంది. అయినప్పటికీ మీరు ఫోన్కు పెద్ద స్మార్ట్ ఫోన్ కలిగినటువంటి ఏ యొక్క రైతు కానీ ఇంకెవరైనా గ్రామంలో విద్యావేత్తలు కానీ వాళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే ఈ యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో వాళ్ళ మొబైల్ నెంబర్ కానీ మీ నెంబర్ మొబైల్తోనే కానీ లాగిన్ అయిపోయిన తర్వాత మీ యొక్క పాస్బుక్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు రైతు భరోసాలో ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు మీ యొక్క పాస్బుక్ నెంబర్ కొట్టాలి. పాస్బుక్ నెంబర్ కొట్టిన తర్వాత మీకు అక్కడ ఎన్ని ఎకరాలు ఉందని చూపిస్తుంది. ఎకరాలు కొట్టిన తర్వాత మీరు ఈ ఏసంగి లోపల ఎన్ని ఎకరాలలో పంటలు వేయదలుచుకున్నారు అనేది అందులో నమోదు చేయాలి. మీకు ఉదాహరణకి ఒక రెండు ఎకరాల విస్తీర్ణం ఉంది అనుకుంటే ఆ రెండు ఎకరాల విస్తీర్ణం సంబంధించి అందులో ఈ యాసంగిలో వరి పంట వేయదలుచుకున్నారు, లేకపోతే మొక్కజొన్న వేయదలుచుకున్నారు, లేకపోతే ఇంకా ఇతర పంటలు ఏమైనా వేయదలుచుకుంటే ఆ యొక్క పంటను మనం అందులో నమోదు చేయాలి. మీరు ఏ పంట అయితే వేయదలుచుకున్నారో ఆ పంట మనం నమోదు చేసినట్టయితే ఆ పంటకు సరిపడా మందు బస్తాలు అందులో చూపిస్తాయి. ఆ మందు బస్తాలకు అనుగుణంగా మనము బుక్ చేసుకోవాలి.
సార్, ఎంత మోతాదులో వస్తుంది? మందు బస్తాలు ఎన్ని వస్తాయి ఎకరానికి?
అయితే సున్నా నుంచి ఒక ఎకరం గలటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒకే దశలో మనము ఎరువులు తీసుకునే అవకాశం ఉంది. ఒకటి నుంచి ఐదు ఎకరాల లోపల రైతులు రెండు విడతలుగా ఫెర్టిలైజర్ తీసుకునే అవకాశం ఉంది. ఐదు నుంచి ఇరవై ఎకరాల గల రైతులు మూడు విడతలలో మనకు మందు బస్తాలు తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఇంకా ఇరవై ఎకరాల పైబడిన రైతులు ఎవరు ఉంటే వాళ్ళకి నాలుగు దఫాలుగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఒక ఒక దఫాకి ఇంకొక దఫాకి ఆ పదిహేను రోజుల గ్యాప్ తోటి మనకి ఫెర్టిలైజర్ బుకింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
సార్ ఇప్పుడు మరి ఓటీపీస్ అంటున్నారు, మా నంబర్ పాస్బుక్కి కనెక్ట్ అయ్యి లేదు సార్, ఎట్లా మరి?
మీ యొక్క పాస్బుక్ నెంబర్కి ఖచ్చితంగా మేము గతంలో రైతు భరోసాకి ఒక ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసి ఉన్నాము. ఒకవేళ ఆ లింక్ చేసినటువంటి నెంబర్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి మీ దగ్గర అందుబాటులో లేనట్టయితే మీరు సమీపంలో ఉన్న రైతు వేదికలో అందుబాటులో ఉన్న వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గర సంప్రదించినట్టయితే మీ దగ్గర ఉన్నటువంటి లేటెస్ట్ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అది అప్డేట్ చేసేటువంటి అవకాశం ఉన్నది.
ఆఫీస్కి వచ్చి కలవాలి.
అవును, మన రైతు వేదికలో అందుబాటులో ఉన్న ఏ ఓలు సంప్రదించి మీకు ఇప్పుడు ఏదైతే ఫోన్ నెంబర్ అందుబాటులో ఉందో ఆ యొక్క ఫోన్ నెంబర్ మార్చుకునే అవకాశం కూడా ఉంది.
Okay sir, thank.
కౌలు కౌలు
కౌలు రైతు సంగతి
కౌలు రైతులకు కూడా మీకు అవకాశం ఉంది. కౌలు రైతులకు ఎలా అంటే మీ యొక్క ఆధార్ నెంబర్ కనుక అందులో నమోదు చేసి మీరు ఎంటర్ చేసి మీ ఎవరైతే పట్టాదారు సంబంధించినటువంటి వాళ్ళ పాస్బుక్ నెంబర్ మీరు ఎంటర్ చేయాలి. ఆ పాస్బుక్ నెంబర్ కలిగినటువంటి రైతుకి ఒక ఓటీపీ పోతుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు మీ కౌలును యాడ్ చేసుకోవచ్చు. మీరు ఒక నలుగురు రైతులకు సంబంధించినటువంటి మీరు కౌలు చేసుకున్నారనుకుంటే మీ ఆధార్ నెంబర్ తోటి లాగిన్ అయిపోయి మీ పేరు, తండ్రి పేరు, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళ యొక్క పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేస్తుంటే వాళ్ళకి ఓటీపీ వెళ్తుంది. వాళ్ళు ఓటీపీ చెప్పిన చెప్పినట్లయితే వాళ్ళ నెంబరు మీకు యాడ్ అవుతుంది. అలా నలుగురి సంబంధించినటువంటి డాటా మీకు యాడ్ అవుతుంది. ఇలా యాడ్ అయిపోయిన తర్వాత మీరు పంట నమోదు చేస్తారు. పంట వరి వేస్తున్నారా, ఏ పంట వేస్తున్నారా అనేది బుక్ చేస్తారు. బుక్ చేశాక మీకు ఈ ఎకరానికి సరిపడినటువంటి బస్తాలు ఎన్ని అవసరం ఉంటాయి అనేది చూపిస్తుంది. ఉదాహరణకి మనకు ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి మీకు మొత్తం కౌలు యాడ్ అయిపోయింది. ఆ ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి బస్తాలు ఎన్ని వస్తాయని అందులో చూపిస్తుంది. అందులో కూడా ఈ మొదటి విడతలో ఎన్ని బస్తాలు వస్తాయి, రెండో విడతలో ఎన్ని బస్తాలు వస్తాయి చూపిస్తాయి. అలా చూపించాక ఇది జిల్లా జిల్లా యాజ్ యూనిట్ ఉంటుంది. మీరు మన జిల్లా కేంద్రం లోపల ఎక్కడైనా కానీ జిల్లా మొత్తంలో మీరు ఎక్కడైనా ఎరువు బస్తాలు పొందవచ్చు. దానికి గాను మీ మీ యొక్క మన మండలము సెలెక్ట్ చేసుకోవాలి.
అంటే మామూలు దుకాణం.
మనకి మనం పాలకుర్తిలో ఉన్నాము, పాలకుర్తి మండలం కానీ పక్కన కమాన్పూర్ కానీ ధర్మారం కానీ మనం ఎక్కడైనా తీసుకోవచ్చు.
పాలకుర్తి మండలం.
మనం ఏ మండలంలో ఎరువులు తీసుకుంటామనేది మనం అందులో మండలం సెలెక్ట్ చేయగానే ఆ మండలం పరిధిలో ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాపులు వివరాలు అందులో చూపిస్తాయి. ఏ ఏ షాపుల వద్ద ఎంతెంత బస్తాలు అందుబాటులో ఉన్నాయని కూడా చూపిస్తుంది. మనకు నచ్చినటువంటి డీలర్ దగ్గర అందుబాటులో ఉన్న స్టాక్ వివరాలు చూసుకొని మనం అక్కడ మనము ఈ దశలో ఎన్ని అవసరం ఉన్నాయో అవి బుక్ చేసుకొని మనకు బుక్ చేయగానే మనకు ఒక ఐడి వస్తుంది. ఈ బుకింగ్ ఐడి కనుక మనము ఫెర్టిలైజర్ షాప్లో చూపించినట్లయితే వాళ్ళు మనకి మందు బస్తాలు ఇస్తారు. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు బుకింగ్ ఐడి తీసుకువెళ్ళాలి. మళ్ళీ ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత మనం మళ్ళీ మళ్ళీ అక్కడ కూడా ఈ పో పీఓఎస్ మిషన్లో కూడా మనం క్లియర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ మనం క్లియర్ చేసుకొని మనము ఈ విధంగా మనం మందు బస్తాలు చూసుకోవచ్చు. మీకు గతంలో లాగా మీకు క్యూ లైన్లు కట్టడము, అక్కడ వెళ్తే మందు బస్తాలు దొరుకుతాయో దొరకయో అనే బాధ అనేది ఇప్పుడు లేదు. మీరు ఇంటి వద్దనే ఏ షాప్ వద్ద ఏ డీలర్ వద్ద మనకు అందుబస్తా మందు బస్తాలు అందుబాటులో ఉన్నాయి చూసుకొని దాని ద్వారా మనం బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. కావున రైతు సోదరులు తప్పకుండా ఈ యొక్క ఫెర్టిలైజర్ యాప్ను బుక్ చేసుకొని మీ యొక్క పంట ఏ సంఖ్యలో వేసేటువంటి పంట వివరాలను అందులో పూర్తిగా నమోదు చేసి దానికి అనుగుణంగా మీరు ఫెర్టిలైజర్ పొందగలరు అనేది నేను సూచిస్తున్నాను. Thank you.
Oh thank you.